శుద్ధి ఆ బాణాన్ని కనుక తిలకిస్తే చాలా చాలా శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి మనస్ఫూర్తిగా అది ఆరంభించే ముందు స్వామివారి దర్శనము మీకు స్వామివారి దృష్టి స్వామివారి యొక్క ఆ మహాదేవ శివలింగాన్ని చూస్తూ ఉండాలి. మీ నేత్రములు స్వామివారిని
మీరు ఆ ముక్తాయింపు చేసుకుని ఒక్క 10 నిమిషాలు మళ్ళీ విశ్రాంతి తీసుకోండి.
జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర. చేతులు నొప్పి లేస్తుందని ఎవరైనా కిందికి దించారా? కర్మ తొలగిపోదు. ఈరోజు మీ కర్మలన్నీ తొలగిపోయే సమయం ఆసన్నమైంది. మీ రేఖలు మళ్ళీ స్వామి వారికి చూపెట్టండి ఒకసారి. నొప్పి లేవాలి, ఆ నొప్పి అనేది మనకు తెలియాలి. జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర జయ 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 జయ. హర నమః పార్వతీ
భోలేనాథ్ భగవాన్ की, భోలేనాథ్ భగవాన్ की, భోలేనాథ్ భగవాన్ की.
ఒక్కసారి చేతులు దించండి. అమ్మయ్య. శంకర. చిన్నగా. అలాగే రాక్షస నమస్కారం ఎలా చేయాలి?
ఈ వారాలు తెలుసుకొని మనం కార్యక్రమంలోకి చక్కగా అడుగు పెడదాం. ముందుగా దేవ నమస్కారం. ఇక్కడ ఉన్నటువంటి భగవద్బంధువులకు ఒక మారు చెప్పుతే చాలు. ఒక మారు చెప్పుతే దానిని పరిగణనలోకి తీసుకొని నీ శరీరములో ప్రాణమున్నంత వరకు చక్కగా అది పాటిస్తూ ఉంటారు. అందుగురించే హైందవ ధర్మం అంత గొప్పది, హిందూ ధర్మం అంత గొప్పది, సనాతన ధర్మం అంత గొప్పది. ఇది ఒక పుణ్యభూమి, కర్మభూమి, వేదభూమి, శాస్త్రభూమి, నిధి భూమి. పండితులు, పామరులు, సత్పురుషులు, యోగులు, బైరాగులు, నాగ సన్యాసులు, ఎందరో మహానుభావులు, 12 జ్యోతిర్లింగాలు, 18 శక్తిపీఠాలు, బ్రహ్మాండ శక్తిపీఠాలు, శైవ క్షేత్రాలు, వైష్ణవ క్షేత్రాలు, శక్తి ఆలయాలు, ఇవన్నీ కాక శివకేశవులకు భేదము లేదు అని ఒక అద్భుతమైనటువంటి ధామము ఈ ప్రాంతములో ఉన్నదంటే, ఆ ప్రాంతములో మనమందరము ఆ స్వామి చరణాల దగ్గర కూర్చున్నామంటే ఆ దేవుడికి మొదటి నమస్కారం ఎలా చేయాలి? ఏ దేవాలయానికి వెళ్ళినా నమస్కారము చేసే విధానము దేవ నమస్కారము. దేవ నమస్కారము రెండు చేతులు జోడించండి. ఈ ఒక్క నమస్కారం దేవ నమస్కారము చేస్తే ఈ ప్రదోష కాలములో, ఈ గోధూలి సమయములో, ఆవులు ఇంటికి వెళ్ళినటువంటి సమయములో, నక్షత్రాలు వీక్షిస్తున్నటువంటి సమయములో, ఆకాశము నుండి పాతాళం వరకు ఉన్నటువంటి దేవలోకాలలో దేవుడు ఆశీర్వదించేటువంటి శుభ సమయములో భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక, అతల, వితల, సుతల, రసాతల, మహాతల, ఈ పాతాళ లోకాలలో ఉన్నటువంటి పరమేశ్వరుడి యొక్క 14 భువనాలలో ఉన్నటువంటి పరమశివుడి యొక్క అమ్మ దయ మనకు లభించడానికి నమస్కారము చేసే చేతులు శిరస్సు పైకి తీసుకురండి. హర హర శంకర జయ జయ శంకర,
హర హర శంకర జయ జయ శంకర,
జయ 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 జయ
జయ జయ జయ జయ జయ జయ
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఇక్కడ నుంచి మీకు ఒక్కసారి చెప్తే చాలు, ఏ దేవాలయానికి వెళ్ళినా ఈ నమస్కారముతోటి దేవదేవుడికి నమస్కారము చేశారా, మీ కోరికలు మీరు చెప్పవలసిన అవసరము లేదు. ఆ నమస్కారముతోటి స్వామి మీ మనస్సంకల్పితం ఏమిటో అరక్షణములో తెలుసుకొని, స్వామి సాక్షిగా చెబుతున్నాను, ఈ నదీ ఒడ్డున ఉన్నటువంటి ఆ స్వాములు ఒక నదీ ఒడ్డున దేవాలయం నిర్మించాలంటే 100 కోట్లు సంపాదించొచ్చు, 100 భవనాలు కట్టొచ్చు, ప్రపంచాన్ని ఏలొచ్చు. కానీ ఒక శివయ్య, ఒక ఆ కేశవుడి యొక్క ఆలయము నిర్మించాలంటే నుదుట రాశి ఉంటేనే మాత్రమే జరుగుతుంది తప్ప
ఓం నమః శివాయ.
ఎక్కడ జరగదు అది. ఈ యావత్ భారతదేశంలో ఇది ఒక మహాపుణ్య క్షేత్రము ఇప్పుడే అయ్యింది. నేను మరల మరల ఉదయం పూట పూర్తిగా నేను అలా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నప్పుడు రోమాంచితం. అంటే ఇక్కడ తెలియని శక్తులు దాగి ఉన్నాయి. అందుకే ఈ సభ, ఈ వేదిక, ఈ శ్రోతలు, ఈ భగవద్ బంధువులు, ఈ వేదిక వచ్చే సంవత్సరము సరిపోదు, వచ్చే సంవత్సరము సరిపోదు. ఇదే నిదర్శనం. అందుకే నేను ఎమ్మెల్యే గారిని అడిగాను, సార్ నిన్న మొన్న చాలా చక్కగా మీ సమక్షంలో ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో, ఏ జన్మలో చేసుకున్న పుణ్యఫలమో సార్, మీ తల్లిదండ్రుల ఆశీర్వచనమో, మీ ముత్తాతల ఆశీర్వచనమో, 7 తరాల నుంచి మీ పెద్దల ఆశీర్వచనమో తెలియదు సార్, కానీ ఎన్ని వందల కోట్లు సంపాదించొచ్చు, ఒక హైందవ హిందూ సనాతన ధర్మానికి ముందుగా నడుస్తూ ఇంతమంది కుటుంబ సభ్యులను ఏకంగా చేసి హైందవ హిందూ సనాతన ధర్మాన్ని సంరక్షించే బాధ్యతను భుజస్కంధాలపై వేసుకొని నడుపుతున్నారు చూడండి. సాక్షాత్తు పరమేశ్వరుడు ఎక్కడో లేడు సార్, మీ హృదయంలో ఉన్నాడని నిజంగా మనస్ఫూర్తిగా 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 ఒక్కసారి కరతాళ ధ్వనులు గట్టిగా కొట్టండి. సరిపోలేదు, సరిపోలేదు, సరిపోలేదు.
శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
హర నమః పార్వతీపతయే హర హర. అప్పుడు అడిగాను, సార్ నిన్న మొన్న ఏడుకొండల వాడు కలియుగ ప్రత్యక్ష దైవము వచ్చాడు, మరి నిన్నటి రోజు ఆలకిస్తూ శ్రవణము చేస్తూ మహాదేవ ఈ రోజు ఇది చాలు, మొన్న జరిగింది మహా అద్భుతం, నిన్న జరిగింది మహా మహా అద్భుతం, ఈ రోజు జరిగేది ఆ కైలాస ఈశ్వరుడే దిగి వచ్చాడు ఈ 3 రోజుల కార్యక్రమంలో. మరి వారికి ఎందుకు అనిపించిందో ఈ మహాదేవుడికి అభిషేకం చేయాలి, ఈ భగవద్బంధువుల కుటుంబాలలో ఆనంద నిలయంగా మారాలి, ఆనందంగా సఖ్యతగా సంతోషంగా అన్యోన్య దాంపత్యముతోటి ప్రతి కుటుంబము ఆనంద నిలయంగా మారాలనేటువంటి ఒక సంకల్ప బలముతోటి ముందుకు నడిపించాలి. ఆ ముందుకు నడిపించినటువంటి వాడే ఈశ్వరుడితో సమానము. నిజంగా కూడా చివరి మాట చెప్పి ముగిస్తాను. మొదటి నమస్కారం నేను అడగనిగా, దేవ నమస్కారం నేను చెప్పను, దేవ నమస్కారం.
దేవ నమస్కారం.
చూశారా, ఒక్కసారి చెప్తే పట్టేస్తారు. అందుకే భారతంలో ఉన్నటువంటి భక్తి భగవద్ బంధువులకు శిరస్సు ఉంచి నిజంగా చెప్తున్నా అనేక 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 ఆశీర్వచనాలు. దేవ నమస్కారం. ఇక రెండవది మానవ నమస్కారం. పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు, తల్లిదండ్రులకు నమస్కారం చేసేటప్పుడు, పెద్దలకు నమస్కారం చేసేటప్పుడు రెండు చేతులు జోడించి హృదయము దగ్గర పెట్టే నమస్కారం. ఇది వినమ్రపూర్వకంగా ఉంటుంది. ఇది గమనించండి. మానవ నమస్కారం.
రెండు నమస్కారాలు అయిపోయినాయి. మూడవ నమస్కారం ఏం చెప్పాను? రాక్షస నమస్కారం ఉంటుంది. ఇక రాక్షస నమస్కారం, రాక్షస నమస్కారం మనకు వద్దన్నా అది మానుకుంటలేము. కరోనా లాంటి గొప్ప వ్యాధి వచ్చి ఒక కుటుంబంలో కొడుకు ముఖం తండ్రి చూడకుండా, కొడుకు ముఖం తల్లి చూడకుండా, కూతురు ముఖం తల్లి చూడకుండా కరోనా గనక వచ్చి ఆ రూముల వేసి గొల్లం పెట్టిన రోజులు కనబడలే మనకు. ఇంటి నుంచి లోపటి నుంచి బయటికి రానియకుండా నిజంగా బ్రతుకుతామా లేదా అనేటువంటి సందిగ్ధంలో పడి ఆ 3 సంవత్సరాలు పడ్డ నరకము భారతదేశము ఎంత ఎంత ఘోరంగా అనుభవించామో మీకు తెలుసు కదా. ప్రపంచ దేశాలన్నీ కూడా ఒకటే మాట అన్నాయి, ప్రపంచ దేశాలలో కరోనా వచ్చినా ఏమి కాదు, కానీ భారతదేశంలో కరోనా అనేటువంటి రోగం వచ్చింది కదా, భారతదేశము అయిపోయింది, భారతదేశం పని అయిపోయింది. ఇది గమనించండి. ఎందుకు ఇచ్చిందంటే పుణ్యభూమి, కర్మభూమి, వేద భూమి, శాస్త్రభూమి, నిధి భూమి, పండితులు, పామరులు, సత్పురుషులు, యోగులు, బైరాగులు, నాగ సన్యాసులు ఇటువంటి నేల, ఇటువంటి పుణ్యభూమిలో దేవతలే నడయాడినటువంటి నేల కాబట్టి భారతదేశానికి ఏది వచ్చినా ఏమీ కాదు. ఎందుకు కాదంటే హైందవ ధర్మం, హిందూ ధర్మం ఎప్పుడైతే మనం ఉంటుందో ఆ హిందూ ధర్మం ఉన్నంత వరకు ఏం కాదు. ఇక మానవ నమస్కారం. ఇక మూడవది రాక్షస నమస్కారం. రాక్షస నమస్కారం కరోనాలో మాత్రం బంద్ చేసారు. కరోనా అయిపోయిందని తెలిసిన వెంటనే మళ్ళీ ప్రారంభించారు. ఏమిటి? చేతి చేతి కలుపుకోవడం. అన్నయ్య గారు బాగున్నారా, అక్కయ్య గారు బాగున్నారా అని చేతులు చేతులు కలుపుకొని ఈ చేతిలో ఉన్న మైల ఆ చేతిలోకి వెళ్ళడము, ఆ చేతిలో ఉన్న మైల ఈ చేతిలోకి రావడము, ఇది రాక్షస నమస్కారం. కాబట్టి దేవుడికి నమస్కారం చేసే విధానము శిరస్సు పైన, పెద్దలకు నమస్కారం చేసే విధానము నమస్కారం హృదయం దగ్గర. ఎప్పుడు రాక్షస నమస్కారం చేయకండి. ఈ యొక్క అద్భుతమైనటువంటి వేదికలో ఎప్పుడు నమస్కారం చేయాలన్నా శిరస్సు పైననే పెట్టండి. ఒక మారు పెట్టండి, దేవ నమస్కారం, దేవ నమస్కారం. అలాగే ఉండండి. ఇప్పుడు నేను ఒకసారి అంటాను, అన్న తర్వాత నేను రెండోసారి అన్నప్పుడు మీరు అలాగే అనాలి. హర నమ పార్వతీ పతయే హర హర మహాదేవ హర. అందరూ కూడా అలా లాస్ట్ హర అనే దగ్గర ఒక సెకండ్ ఆగాలి. హర నమ పార్వతి పతయే హర హర మహాదేవ హర హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
వద్దు, నాకు ఎప్పుడు రోగాలే రావాలనుకున్న వాళ్ళు మాత్రము మెల్లగా పలకండి, ఇక అది మీ ఇష్టము. సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజ. శివుడి పైన పోస్తున్నప్పుడు అందరూ కూడా నమస్కారం చేసుకోండి. సూర్యుడి మంత్రం. ఆ కృష్ణేన రజస
వర్తమానో నివేశయన్ తారథేన దేవోయం పాతి భువనాని పశ్యన్.
సూర్యుడి మీ నుంచి నేను ఏమడుగుతా, అర సెకండ్లో ముగిస్తానంతే. అంటే సాధ్యమైనంత వరకు కాస్త ఈరోజు కొంత లేట్ అవుతుంది, అయినా కూడా ఒక్క మనిషి వెళ్ళరు, అంత గ్యారంటీ నాది, అంత గ్యారంటీ. ఒక వ్యక్తిని నేను మీతో సమానమే, స్వామి దగ్గర నేను పరిచారకుణ్ణి, నేను సేవకుణ్ణి, కానీ ఎవరో ఒకరు ముందు నడవాలి కదా. ఈ రోజు ఎమ్మెల్యే గారి దంపతులు వారి కుటుంబం ముందుకు నడిచింది కాబట్టి ఈ వ్యవస్థ అలా అద్భుతంగా జరుగుతుంది. కాబట్టి సూర్యనారాయణమూర్తి నిజంగా కూడా మీకు ఒక 11 ప్రశ్న.